Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో saggubiyyamperugucharu ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ దీనికోసం నేను అర లీటర్ పెరుగుకి ఒక రెండు పెద్ద స్పూన్ల సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని సరిపడంత నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం మనం చేత్తో పట్టుకుంటే మెత్తగా అయిపోయేటంత దాకా ఉడికించుకుని పూర్తిగా చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవి ఉడికి చాలా ఎక్కువే అవుతాయి నార్మల్గా. కాకపోతే పెరుగులో ఎక్కువ సగ్గుబియ్యం కనిపించాలి, అలా ఉండాలి అనుకుంటే మాత్రం ఎక్కువ వేసుకోండి. నేనైతే మరీ ఎక్కువ వేస్తే మా ఇంట్లో తినరు కాబట్టి నేను రెండు పెద్ద టీ టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకున్నాను. చూసారా, నొరగొస్తే మంచిగా ఉడికేదాకా పా ఉడికించుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి, అసలు కొంచెం కూడా వేడి ఉండకూడదు. సగ్గుబియ్యం ఇది ఎండాకాలంలో ఒంటికి బాగా చలవ చేస్తుంది. అలాగే పెరుగు కూడా కొంచెం ఎండాకాలం కొంచెం తొందరగా పులుపు అయ్యి వచ్చేసినప్పుడు తినబుద్ధి కాదు. అలాంటప్పుడు చక్కగా ఇలా saggubiyyamperugucharu చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. అలాగే దీన్ని డైరెక్ట్గా అన్నంలో అయినా చపాతీతో పాటు అలా అయినా తినొచ్చు, లేకపోతే చక్కగా వట్టిదైనా ఒక బౌల్లో వేసుకుని మంచిగా సలాడ్ లాగా అయినా తినొచ్చు. చాలా చల్లగా కడుపులో, అలాగే చాలాసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది. తర్వాత నేను ఇలా బాండీలో నూనె తీసుకుని పోపు రెడీ చేసుకుంటున్నాను. ముందుగా నేను వేరుశనగ పప్పులు, అలాగే జీడిపప్పులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇంకా బొట్టు తీయని పెసరపప్పు, పసుపు పసుపు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను మా ఇంట్లో పసుపు వేస్తే కొంచెం అది మామూలు పెరుగు చారులా ఉందని తినరు కాబట్టి నేను పసుపు వేయట్లేదు. పసుపు వేసినా బాగుంటుంది, వేయకపోయినా పర్వాలేదు. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఇంగువ వేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో కంపల్సరీగా అల్లాన్ని తురిమి వేసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పోపు వేసుకున్నాక కూడా చాలా పూర్తిగా చల్లారేదాకా ఉంచుకోవాలి. కొంచెం వేడి మీద మనం పెరుగులో వేస్తే పెరుగు విరిగిపోయినట్టు ఉంటుంది. అందుకని మనం ముందుగానే వేసేసుకుని చక్క పక్కన పెట్టేసుకోవాలి పూర్తిగా చల్లారేదాకా. మిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఇలా నేను అల్లాన్ని తురిమి వేస్తున్నాను, ముక్కలైనా వేసుకోవచ్చు. ఇలా అయిపోయాక దాన్ని పూర్తి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెరుగులో కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా చేసుకున్న సగ్గుబియ్యాన్ని కూడా మనం దీంట్లో పోసుకుని దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కేక్ మిక్చర్ చేసేది ఉంటుంది కదా, నేను దాంతో అయితే బాగా కలుపుతున్నాను. ఎందుకంటే ఇది సగ్గుబియ్యం జిగురుగా ఉండిద్ది కదా, పెరుగులో మనం సరిగ్గా కలవదు, అందుకని బాగా కలుపుకోవాలి. దీంట్లో పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, ఇంకా ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకున్నాను. కొత్తిమీర లేదు, నేను దీంట్లో వేయలేదు, అది కరివేపాకు. కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఇంట్లో లేదని నేను వేయలేదు. అలాగే మనం ముందుగా చేసుకున్న పోపును కూడా కలుపుకోవాలి. బాగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది మనకి రెడీ అయిపోయింది చక్కగా. ఇది చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే మనం చిన్న కూడా చాలాసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అన్నంతో కానీ చపాతీతో కానీ లేకపోతే వట్టిది సలాడ్లా కానీ తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.